హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వలన మా వీడియో మరికొంతమందికి షేర్ అవ్వబోతుందండి. అందుకోసం మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అంటే మీ అందరికైతే ముందుగా అయితే రాఖీ పండగ శుభాకాంక్షలు అండి మీ అందరికైతే మా కుటుంబ తరపున అయితే. చాలామంది అయితే నిన్న వీడియో పెట్టిన, చాలా రోజుల తర్వాత వీడియో పెట్టాము కదండి. చాలా మంది అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికైతే చాలా థ్యాంక్స్ అండి. ఇక అంటే చాలామంది అయితే ఇలా అన్నారు, మేఘన వీడియోస్ కంటిన్యూ పెట్టు, అప్లోడ్ చేయని. చాలా రెస్పాండ్ అయితే మాకు చాలా అంటే చాలా రెస్పాండ్ అయితే వచ్చిందండి సపోర్ట్గా. అంటే మేము 1000 వ్యూస్ అన్నా వస్తే సరిపోతుంది అనుకున్నాము, కానీ మాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంతమంది సపోర్ట్ చేస్తూ, ఇంతమంది మమ్మలను ప్రేమిస్తూ, ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మీ అందరి కోసమన్నా మేము డైలీ వీడియోస్ అనేవి పెట్టడానికైతే ప్రయత్నిస్తామండి, ఎంత కష్టమైనా. ఇక అంటే ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే చాలా రోజుల తర్వాత, అంటే 4 నెలలు అవుతుంది నేను వెళ్ళాక. అయితే ఈరోజు మా చెల్లె వాళ్ళను, మా తమ్ముడిని కలవడానికి అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే మా తమ్ముడు అయితే హాస్టల్లో చదువుకుంటున్నాడు. అయితే చాలా రోజుల తర్వాత మా తమ్ముడు ఇంకా వచ్చిండు ఇంటికి. మా చెల్లెళ్ళు వాళ్ళు ఇంకా వస్తా అన్నారు రక్షాబంధన్కి. అయితే ఈ రక్షాబంధన్ కారణంగా అయినా వాళ్ళని కలవాలని అనుకుంటున్నాను నేనైతే. ఇక నేను పొద్దున్నే చేనులోకి అయితే వచ్చామండి. చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి మా పొలంలో. అయితే నిన్న కలుపు తీసినాము, మధ్యాహ్నం వరకు తీసినామైతే వర్షం వచ్చింది బాగా. ఇక బాగా వర్షం వచ్చేసరికి మేమైతే ఇంటికైతే వెళ్ళామండి. అయితే ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయండి చేనులో. ఇక నిన్న కలుపు తీసిన కుప్పలు అయితే ఉన్నాయి, చూపెడతాను. ఇంకో చూడండి, ఇంత కుప్పలు అయితే ఉన్నాయి. అటు సైడ్ మొత్తం కుప్పలే ఉన్నాయండి. ఆ కుప్పలు, గడ్డి కుప్పలను అయితే తీసి పారేసిన తర్వాత ఇక మధ్యాహ్నం వరకు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలనుకుంటున్నానండి. ఇక మీ సపోర్ట్ చాలా అయితే చాలా ఉందండి. మీ అందరికైతే చాలా థ్యాంక్స్. ఇక మేము 1000 వ్యూస్ అన్న వస్తే పర్లేదు అనుకున్నాము, కానీ చాలామంది చాలా సపోర్ట్ చేస్తూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా థ్యాంక్స్. మా అమ్ముల్ని, హర్షని ఇంకా చూపెట్టండి, చూడక బాగా రోజులు అవుతుంది అని చాలామంది అయితే అన్నారు. వాళ్ళ కోసమైనా మేము పెట్టడానికి అయితే ప్రయత్నిస్తామండి. తప్పకుండా అయితే మీకు ఒక వీడియో అన్నా పెడతామండి రోజుకు. అంటే మా చేనులో అయితే చాలా గడ్డి అయితే ఉందండి. ఈ గడ్డి కోసమే ఇన్ని రోజులు వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాము. కానీ ఇక మీ సపోర్ట్ ఉంది కదండి, ఎప్పటికైనా మీ సపోర్ట్ ఉంటే మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుందండి, ఇక చెప్పలేనంత <laughs> సంతోషంగా ఉంది. ఇక మా గడ్డి చూడండి, ఇంగో ఎలా ఉందో చూడండి. ఈ గడ్డి కోసమే మేము అంటే గడ్డి వెనుక పడితే ఇక ఈ పత్తి వెళ్ళదని ఇక మేము గడ్డి తీయడానికైతే చూస్తున్నాము. ఇంకా చూడండి ఇలా అయితే ఉంది. ఈ గడ్డిని తీస్తున్నాము. ఇప్పటి వరకు 15 రోజులు అవుతుంది ఈ గడ్డి తీస్తున్నాము. ఇంకా 5-6 రోజులు పడుతుంది. ఇక అందుకోసమే మేమైతే అప్లోడ్ చేయలేకపోయామండి. ఇంకా చాలా చేనులో ఇంకా పనులు ఉన్నాయండి. ఇక నేనైతే మధ్యాహ్నం వరకు ఇంటికి వెళ్ళి మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు వీడియో అనేది షూట్ చేసి మీకైతే చూపెడతానండి. ఇంకా అయితే చాలామంది అయితే మేఘనా నువ్వు ఎలాంటి వీడియోస్ డైలీ నువ్వు చేసే వీడియోసే పెట్టు, అప్లోడ్ చేయి, మేము చూస్తాము, ఎలా ఉన్నా మేము చూస్తాము, డైలీ పనులు చేసేవే మేమైతే చూస్తాము అని చాలామంది అయితే సపోర్ట్గా కామెంట్లు అయితే చేశారండి. అవి అయితే స్క్రీన్ రికార్డులో మీ కామెంట్లన్నీ అయితే చూపెడతానండి నేను ఇప్పుడు. దాహం అయితే వేస్తుంది. మీ అందరికైతే చాలా thanks అండి మాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ఎలా ఉన్నా మేము చూసాం మేఘన, డైలీ అయితే అప్లోడ్ చేయి, మేమైతే చూసాము, సపోర్ట్ చేస్తామని చాలామంది అయితే సపోర్ట్గా అయితే కామెంట్లు అయితే చేశారు. మీరు కామెంట్ చేసింది మేమైతే స్క్రీన్ రికార్డులో అయితే చూపెడతామండి. ఈ కుప్పలు ఇలానే ఉంచితే తేళ్ళు ఉంటాయి కుప్పల్లో.
ఎప్పటిదప్పుడు పడేస్తే మంచిగా ఉంటుంది.
వేస్తే ఒకటి పాములు ఇంకా ఉంటాయి కానీ చిన్న చిన్న, ఎప్పటికప్పుడు తీసేస్తేనే పాములు.
ఫ్రెండ్స్, టిఫిన్ అయితే మేము తెచ్చుకోలేదండి. ఇక కుప్పలు పాడేయడం అయితే అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళిగా ఇక అంటే మధ్యాహ్నం వరకు తీసేసి ఊరికి వెళ్దామని ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికి ఇక కుప్పలు అయితే తొందర తొందరగా పాడేసినాం. పాడేసి ఇక ఇంటికి అయితే వెళ్ళి భోజనం చేసి రెడీ అయితే వెళ్తామండి. ఈ క్యాన్ పట్టుకోండి.